Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే జెంట్స్ రెండు రకాల రింగ్స్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ వచ్చేటప్పటికి జెంట్స్ హ్యాండ్మేడ్ రింగ్స్ ఫ్రెండ్స్. ఇది వీటి తూకం మనం చూసుకున్నట్లయితే వీటి నికర తూకం వచ్చేటప్పటికి 8 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి సైజు మనం చూసుకున్నట్లయితే 24 సైజు అయితే మనకు రావడం జరిగింది. వీటిని గట్టి చేత అంటారు. ఇవి వచ్చేటప్పటికి బోలే ఉండదు, మొత్తం గట్టి చేత. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు ప్లేట్ మీద రెండు లెటర్లు అయితే కనబడతా ఉన్నాయి. అలాగే మనకు బొమ్మ కావాలంటే బొమ్మ, లేకపోతే వేరే రకమైన ఏదైనా డిజైన్ కావాలన్నా కానీ మనము పెట్టించుకోవచ్చు. మనకు సైడ్న వచ్చేటప్పటికి స్ట్రైప్స్ అయితే రావడం జరిగింది. చాలా మందంగాను గట్టిగా కనబడతా ఉంది ఉంగరం మాత్రం. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ ఉంగరం వచ్చేటప్పటికి 8 గ్రాముల నికర తూకం అయితే ఉంది. 8 గ్రాములు plus wastage, making charge including మొత్తం కలుపుకొని 53,000 రూపాయలు అయితే ఈ ఉంగరం కాస్ట్ అయితే మనకు పడడం జరుగుతుంది. అట్లాగే ఈ ఉంగరాన్ని మనము 8 గ్రాముల్లో కాకుండా 6 గ్రాముల్లో కూడా మనం అంటే ముప్పాతికలో కూడా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ ఆది 24 ఆది ఉంది కాబట్టి మనకు సైజు పెచ్చు ఉంది కాబట్టి మనము తూకం అనేది ఎక్కువ పెట్టడం జరిగింది. అట్లాగే ఈ మనం ఆదిని బట్టి మనము తూకం పెట్టుకోవచ్చు. జెంట్స్ ఉంగరాలు అయితే ఈ గట్టి ఉంగరాలకైతే మాత్రం కాస్త తూకం ఎక్కువే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంటే మనకు 6 గ్రాములు 4 గ్రాముల్లో కూడా సేమ్ మోడల్ చేయించుకోవచ్చు. కాకపోతే ఆది చిన్నగా అయి ఉండాలి. అట్లాగే మనము ఈ మోడల్ చూసుకున్నట్లయితే ఇది వేరే మోడల్ ఉంగరం ఫ్రెండ్స్. ఇది మామూలుగా కాస్టింగ్ మోడల్ ఉంగరం అంటారు. అంటే ఈ కంప్యూటర్ మీద డిజైన్ చేయబడిన ఉంగరం ఇది. వీటి తూకం వచ్చేటప్పటికి 3 గ్రాములు ఫ్రెండ్స్. ఇది నికర తూకం 3 గ్రాములు. అంటే ఇది కూడా జెంట్స్ లేడీస్ ఎవరైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి ప్లెయిన్గా రావడం జరుగుతుంది. దాని మీద మనకు స్ట్రైప్స్, తర్వాత డిజైన్లు, తర్వాత ఎనామిల్ మనం మన ఇష్ట ప్రకారంగానే వీటి మీద ప్లెయిన్గా చుట్టూ ఉండిద్ది కాబట్టి మనకు దాని మీద డిజైన్ అయితే చుట్టూగా పెట్టించుకోవచ్చు. వీటిని కాస్టింగ్ మోడల్ ఉంగరం అంటారు. ఇది వచ్చేటప్పటికి తక్కువ తూకంలోనే మనకు ఆది ఎంత ఉన్నా సరే, అంటే 20 ఆది లోపు అయితే మాత్రం మనకు 3 గ్రాములు అయితే సరిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఆది వచ్చేటప్పటికి 21 ఆది ఫ్రెండ్స్. అది 3 గ్రాములు నికర తూకం అయితే పెట్టడం జరిగింది. కావాలంటే మనము వీటిలో 3 గ్రాముల కాడ నుంచి 5 గ్రాముల దాకా తూకం కూడా పెంచుకోవచ్చు. లీస్ట్ వచ్చేటప్పటికి 3 గ్రాముల్లో మనము ఇది చేసుకోవచ్చు. అంటే ఆది 20 ఉంటే మాత్రం 3 గ్రాముల్లో చేసుకోవచ్చు. అలా కాకుండా 16, 14 ఉన్నట్లయితే ఆది 2 గ్రాములలో కూడా మనము సేమ్ మోడల్ అయితే చేయించుకోవచ్చు. పైన వచ్చేటప్పటికి స్ట్రైప్స్ అయితే రావడం జరిగింది. చాలా ట్రెండీగా అయితే కనబడుతూ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి ఈ ఉంగరాన్ని మనము చూపుడు వేలుకు కానీ బొటన వేలుకు కానీ ఈ రెండింటికి పెట్టుకుంటే చాలా ట్రెండీ లుక్ అయితే రావడం జరుగుతుంది. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది 3 గ్రాములు నికర తూకం ఉంది కాబట్టి 3 గ్రాములు ప్లస్ వేస్టేజీ, మేకింగ్ ఛార్జ్ మొత్తం కలుపుకొని 21,500 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే మనకు అవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thanks to all.